A P D S C school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ అండ్ yes publications వారు Aristotle model test series program ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with four months validity. A P D S C school assistant రెండు వేల ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ మన ఎస్ అండ్ yes publications వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ అండ్ yes publications app లో ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా dsc SGT రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల కోసం మన ఎస్ అండ్ yes publications వారు డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ అండ్ yes publications app లో. ఏపీ మెగా dsc రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు English content and methods two thousand plus bits test series program ని ఫార్టీ డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో ముప్పై రెండు డైలీ టెస్టులు, ఆరు డివిజనల్ టెస్టులు, రెండు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with four months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. తెలంగాణ dsc ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని తొంభై రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో డెబ్బై ఐదు డైలీ టెస్టులు, పది డివిజనల్ టెస్టులు, ఐదు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. తెలంగాణ dsc ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ క్లాసెస్ ని ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with twelve books package. Telangana D S C S G T రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు వితౌట్ బుక్స్. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. R R B R R C group D level one full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity.
ఏపీటీఆర్టీ ఎస్జిటి అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant Telugu content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. A P school assistant social content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. A P school assistant physical science content and methods కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. Telangana DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. Telangana DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana DSC స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana D S C school assistant biology content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు social content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ publications యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన phone numbers eight zero seven zero triple five triple seven, nine zero three two zero six four eight double two. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన S N S publications social media platforms ని ఫాలో అవ్వండి.
మనకు తర్వాత ఉండేటువంటి అలంకారాలు అర్ధాలంకారాలు. అర్థానికి ప్రాధాన్యత ఉండే అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. అంటే వాక్యంలో కానీ పద్యంలో కానీ అర్థం వలన అలంకారం ఏర్పడితే దానిని అర్ధాలంకారం అంటారు. శబ్దం వలన అలంకారం ఏర్పడితే దానిని శబ్దాలంకారం అంటారు. ఈ అర్ధాలంకారాలలో మనకు చాలా అలంకారాలు వస్తాయి. ఉపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము, రూపకలంకారము, స్వభావోక్తి అలంకారము, అతిశయోక్తి అలంకారము, అర్ధాంతరన్యాస అలంకారము, శ్లేషాలంకారము, దృష్టాంత అలంకారము, వ్యాజస్తుతి అలంకారము, వ్యాజనింద అలంకారము, క్రమాలంకారము, దీపక అలంకారము, ఇలా మనకు అనేక రకాలైన అలంకారాలు వస్తాయి. అందులో మనకు మొట్టమొదట అర్ధాలంకారాలలో పేర్కొనదగిన అలంకారం ఏంటంటే ఉపమాలంకారం. ఉపమాలంకారము ఉపమాలంకారం ఉపమేయ ఉపమానాల యొక్క ఉపమేయ ఉపమానాల యొక్క ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని, ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని సమాన ధర్మాన్ని మనోహరంగా మనోహరంగా వర్ణించి చెప్పడము, మనోహరంగా వర్ణించి చెప్పడం ఉపమాలంకారం అవుతుంది. ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడం అంటే పోలికను పోలికను రమణీయంగా చెప్పడం. పోలిక అనేటువంటి దానిని రమణీయంగా చెప్పినది ఏ అలంకారం అవుతుందంటే ఉపమాలంకారం అవడం జరుగుతుంది. పోలికను రమణీయంగా వర్ణించి చెప్పినా కూడా ఉపమాలంకారం అవుతుంది. ఏదైనా ఒక విషయము ఆకర్షణీయంగా చెప్పడానికి, ఏదైనా ఒక విషయము మనస్సుకు హత్తుకునేటట్లు చెప్పడానికి ఉపయోగపడే అలంకారం ఏది అని అడుగుతాడు. అప్పుడు ఉపమాలంకారం అని చెప్పాలి. ఏదైనా ఒక విషయము ఏదైనా ఒక విషయం ఏదైనా ఒక విషయం మనస్సుకు మనస్సుకు హత్తుకునేటట్లు హత్తుకునేటట్లు ఏదైనా ఒక విషయము మనసుకు హత్తుకునేటట్లు లేదా ఏదైనా ఒక విషయాన్ని ఆకర్షణీయంగా ఆకర్షణీయంగా చెప్పినట్లయితే దానిని ఉపమాలంకారము అని చెప్పి చెప్తారు. ఉపమేయ ఉపమానాల యొక్క సమాన ధర్మాన్ని, పోలికను మనోహరంగా వర్ణించి చెప్పడం, ఏదైనా ఒక విషయము మనసుకు హత్తుకునేటట్లు లేదా ఆకర్షణీయంగా చెప్పడమే ఉపమాలంకారం అవుతుంది. ఈ ఉపమాలంకారాన్ని రాయడంలో ప్రసిద్ధి చెందిన కవి ఎవరు అంటే కాళిదాసు.
కాళిదాసు అనేటువంటి కవి ఉపమాలంకారాన్ని రాయడంలో ప్రసిద్ధులు. అందుకే ఉపమాస్య కాళిదాసు అన్నారు పెద్దలు. ఉపమాస్య కాళిదాసు అంటే ఉపమాలంకారాన్ని రాయడంలో ప్రసిద్ధి చెందిన వ్యక్తి ఎవరు అని అంటే కాళిదాసుగా మనము గుర్తుపెట్టుకోవడం జరగాలి. అంటే ఈయన ఉపమాలంకారాలు రాయడంలో ప్రసిద్ధుడు. కాళిదాసు ఉపమాలంకారమే కాకుండా అర్ధాంతరన్యాస అర్ధాంతరన్యాసాలంకారము అర్ధాంతరన్యాసాలంకారము కూడా రాయడంలో ఈయన ప్రసిద్ధులే. ఎవరు? కాళిదాసు. నెక్స్ట్ ఇక కాళిదాసు తర్వాత అప్పయ్య దీక్షితులు. అప్పయ్య దీక్షితులు. ఈ అప్పయ్య దీక్షితులు అనేటువంటి ఆయన ఉపమాలంకారాన్ని రంగస్థలంపై నటించే నర్తకి వంటిది అని చెప్పారు. ఉపమాలంకారాన్ని రంగస్థలంపై నటించే నర్తకి వంటిది అని చెప్పింది ఎవరు? ఉపమాలంకారాన్ని రంగస్థలంపై నటించే నర్తకి వంటిది, రంగస్థలంపై నటించే నర్తకి వంటిది అని చెప్తాడు. ఎవరు? అప్పయ్య దీక్షితులు. ఈయన రాసిన గ్రంథమే కువలయానందం. కువలయానందం అనే గ్రంథం రాసిన అప్పయ్య దీక్షితులు ఉపమాలంకారాన్ని రంగస్థలంపై నటించే నర్తకి వంటిది అన్నారు. సార్ ఏమిటి సార్ రంగస్థలంపై నటించే నర్తకి అంటే? ఈ ఉపమాలంకారాన్నే వివిధ అలంకారాలలోనికి మార్చడానికి వీలుంది, అందుకే దీనిని రంగస్థలంపై నటించే నర్తకి అని చెప్పి చెప్తారు. ఉపమాలంకారాన్ని వివిధ అలంకారాలలోనికి మార్చడానికి వీలుంది కాబట్టి దీనిని రంగస్థలంపై నటించే నర్తకి వంటిది అని చెప్పడం జరిగింది. ఈ ఉపమాలంకారంలో మొత్తము నాలుగు భాగాలుంటాయి. ఉపమాలంకారంలో మొత్తము ఎన్ని భాగాలు ఉంటాయంటే నాలుగు భాగాలనేటువంటివి ఉండడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, అంటే ఏదైనా ఒక విషయము మనకు ఈ ఉపమాలంకారంలో మొత్తము ఎన్ని భాగాలు ఉంటాయి అంటే నాలుగు భాగాలు ఉంటాయి. ఆ నాలుగు భాగాలు ఏమిటి అంటే నెంబర్ వన్ ఉపమేయము. ఉపమేయం అంటే ఏమిటి? దేనిని ఎవరిని పోలుస్తున్నామో తెలిపేదే ఉపమేయము. దేనిని పోలుస్తున్నాము, ఎవరిని పోలుస్తున్నామో చెప్పేదే ఉపమేయం. ఈ ఉపమేయానికే ఏమని పేరుంది అంటే వర్ణ్యము అనే పేరుంది. వర్ణ్యము అనే పేరుంది. ప్రస్తుతము అనే పేరుంది. వర్ణ్యము అనే పేరుంది. ప్రస్తుతము అనే పేరుంది. ప్రకృతము అనే పేరుంది. నైనది విషయము, నైనది విషయము అనే పేర్లున్నాయి. వర్ణ్యము, ప్రస్తుతము, ప్రకృతము, నైనది విషయము అనే పేర్లు దేనికి ఉన్నాయి? ఉపమేయానికి ఉన్నాయి. దేనిని ఎవరిని పోలుస్తున్నారో చెప్పేది ఉపమేయము. మరి ఉపమానం అంటే ఏమిటి సార్? దేనితో ఎవరితో పోలుస్తున్నారో చెప్పేదే ఏమవుతుందంటే ఉపమానమవుతుంది. ఈ ఉపమానాన్నే ఏమని పిలుస్తారంటే అవర్ణ్యము, అవర్ణ్యము, అప్రస్తుతము, అప్రస్తుతము, అప్రకృతము, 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 నైనది విషయీ, నైనది విషయీ అని పిలుస్తారు. అవర్ణ్యము, అప్రస్తుతము, అప్రకృతము, నైనది విషయి అని పిలుస్తారు. దేనిని? ఉపమానాన్ని. ఉపమేయాన్ని వర్ణ్యము, ప్రస్తుతము, ప్రకృతము, నైనది విషయము అని పిలిస్తే, ఉపమానాన్ని అవర్ణ్యము, అప్రస్తుతము, అప్రకృతము, నైనది విషయి అని పిలుస్తారు. మరి సమాన ధర్మం అంటే ఏమిటి సార్? సమాన ధర్మం అంటే ఉపమేయ ఉపమానాలలో సమానంగా కనిపించే ధర్మాన్నే సమాన ధర్మం అంటారు. ఉపమేయం ఉపమానాలలో ఒకే విధమైన ధర్మాన్ని సమాన ధర్మము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఉపమావాచకం అంటే ఏమిటి సార్? ఉపమానాన్ని సమాన ధర్మాన్ని కలిపే పదాన్నే ఉపమావాచకం అని చెప్పి చెప్తారు. అంటే ఉపమావాచకం అంటే పోలికను తెలిపే పదము అని కూడా మనము చెప్పడం జరుగుతుంది. పోలికను తెలిపే పదమే ఉపమావాచకం, లేదా ఉపమానాన్ని సమాన ధర్మాన్ని కలిపే పదమేది? ఉపమానాన్ని సమాన ధర్మాన్ని కలిపే పదం ఏది? ఉపమానాన్ని సమాన ధర్మాన్ని కలిపే పదము ఏది అని అంటే ఏమని చెప్పాలంటే ఉపమావాచకంగా చెప్పాలి. పోలికను తెలిపే పదం ఏది అని అంటే ఉపమావాచకంగా చెప్పడం అనేటువంటిది జరగాలి. ఉపమేయ ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలికను చెప్పడమే ఏ అలంకారం అవుతుందంటే ఉపమాలంకారం అవడం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చూడండి మిత్రులారా, ఉపమేయ ఉపమానాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం అవుతుంది. లేదా ఉపమాన ఉపమేయాల యొక్క సమాన ధర్మాన్ని మనోహరంగా వర్ణించి చెప్పడమే ఏమవుతుందంటే ఉపమాలంకారము. పోలికను రమణీయంగా వర్ణించి చెప్పినా కూడా ఉపమాలంకారము. ఏదైనా ఒక విషయాన్ని మనసుకు హత్తుకునేటట్లు లేదా ఆకర్షణీయంగా చెప్పడము కూడా ఏ అలంకారం అవుతుందంటే ఉపమాలంకారమే అవుతుంది అనే విషయాన్ని మనము సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? ఇది ఉపమాలంకారం అంటే దాంట్లో ఎన్ని అంగాలు ఉంటాయి? దాంట్లో మొత్తం ఎన్ని అంగాలు ఉంటాయి? నాలుగు అంగాలు ఉంటాయి. ఈ నాలుగు అంగాలు కలిగిన ఉపమాలంకారాన్నే పూర్ణోపమాలంకారము అంటారు. ఏ అలంకారం అంటారు? పూర్ణోపమాలంకారము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందులో ఏదైనా ఒక ధర్మము లోపిస్తే, అందులో ఏదైనా ఒక ధర్మము లోపిస్తే దానిని లుప్తోపమాలంకారం అంటారు. లుప్తోపమాలంకారం అంటారు. అందులో ఏదైనా ఒక ధర్మము లోపిస్తే దానిని ఏమంటారంటే లుప్తోపమాలంకారము అని చెప్పడం జరుగుతుంది. ఈ నాలుగు ధర్మాలుంటే పూర్ణోపమ, ఈ నాలుగు ధర్మాల్లో ఏదైనా ఒకటి లోపిస్తే దానిని లుప్తోపమాలంకారం అంటారనే విషయాన్ని మనం ఇక్కడ సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి. చూడండి మిత్రులారా, మనకు టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ని పరిశీలిద్దాం. టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఎగ్జాంపుల్, ఆమె ముఖము అందముగానున్నది, ఆమె ముఖము చంద్రబింబం వలె అందముగానున్నది. ఈ వాక్యాల మధ్య భేదాన్ని మనము చూసినట్లయితే ఆమె ముఖము అందముగా ఉన్నది అనే వాక్యము కంటే ఆమె ముఖము చంద్రబింబం వలె అందముగా ఉన్నది అనే వాక్యము బాగా ఆకట్టుకుంటుంది కదా. ఇట్లా ఆకట్టుకునేటట్లు ఆకర్షణీయంగా చెప్పడానికి, ఆకట్టుకునేటట్లు చెప్పడానికే చంద్రబింబం అనే పోలికను తీసుకోవడం జరిగింది. ఇలా చక్కని పోలికను చెప్పడమే ఏ అలంకారం అవుతుంది అని అంటే ఉపమాలంకారము. చక్కని పోలికను చెప్పే అలంకారం ఏది అని అంటే ఉపమాలంకారంగా చెప్పడం అనేటువంటిది జరగాలి. ఏదైనా ఒక విషయము ఆకట్టుకునేటట్లు చెప్పినా కూడా అది ఉపమాలంకారమే అవుతుంది. ఏదైనా ఒక విషయము ఆకర్షణీయంగా చెప్పినా కూడా అది ఉపమాలంకారమే అవడం అనేటువంటిది జరుగుతుంది. ఏదైనా ఒక విషయము ఆకట్టుకునేటట్లు ఆకర్షణీయంగా చెప్పినటువంటి అలంకారాన్ని ఉపమాలంకారం అంటారు. చక్కని పోలికతో చెప్పేటువంటి అలంకారము ఉపమాలంకారము. ఇందులో మొత్తము నాలుగు అంగాలుంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆమె ముఖము చంద్రబింబం వలె అందముగానున్నది అనే దాంట్లో వర్ణ్యమేది లేదా ఉపమేయమేది అని అంటే ఆమె ముఖము. ఆమె ముఖము అనేటువంటిది ఏమవుతుంది అంటే ఉపమేయము అవడం జరుగుతుంది. చంద్రబింబం వలె అందంగా దేనితో పోల్చారు అని అంటే చంద్రబింబంతో పోల్చారు. అప్పుడు చంద్రబింబం ఏమవుతుంది అంటే ఉపమానం అవ్వడం జరుగుతుంది.
అందం, అందం అనేటువంటిది ఏమవుతుందంటే సమాన ధర్మం అవడం జరుగుతుంది. అందం అనేటువంటిది ఏమవుతుందంటే సమాన ధర్మం. వలె అనేటువంటిది ఏమవుతుంది అంటే ఉపమా వాచకమవుతుంది. ఉపమా వాచకమవుతుంది. ఆమె ముఖం చంద్రబింబం వలె అందముగానున్నది. ఆమె ముఖము ఉపమేయము, చంద్రబింబము ఉపమానము, అందము అనేటువంటిది సమాన ధర్మము, వలె అనేది ఉపమావాచకము. ఈ నాలుగు ధర్మాలు అందులో ఉన్నాయి కాబట్టి దీనిని పూర్ణోపమానాలి. ఆమె ముఖము అందముగానున్నది, ఆమె ముఖము ఉపమేయము, అందముగానున్నది అంటే అక్కడ పోలిక దేనితో పోల్చారనేటువంటిది లేదు. అంటే ఉపమేయము ఉంది మరియు సమాన ధర్మము ఉన్నది, ఉపమానం అనేటువంటిది అందులో లేదు. కాబట్టి దీనిని ఏమనాలి? లుప్తోపమ అని చెప్పి చెప్పడం అనేటువంటిది జరగాలి. ఏమని చెప్పాలి దీన్ని? లుప్తోపమ. అంటే ఏదైనా ఒక అంగం లోపించినట్లయితే ఉపమాలంకారంలో ఉండేటువంటి నాలుగు అంగాలలో ఏదైనా ఒక అంగం లోపిస్తే దానిని ఏమంటామని చెప్పాం? లుప్తోపమ అని చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ మన టెక్స్ట్ బుక్ ఎగ్జాంపుల్స్ అనేటువంటివి ఉన్నాయి చూడండి. మన పుస్తకంలో ఎయిత్ క్లాస్ స్టాండర్డ్లో ఏకలవ్యుడు అర్జునుడి వలె గురి తప్పని విలికాడు అన్నాడు. ఇక్కడ ఎవరిని పోల్చారు? ఏకలవ్యుణ్ణి పోల్చారు. ఎవరితో పోల్చారు? అర్జునుడితో పోల్చారు. అంటే ఉపమేయం ఏకలవ్యుడు, ఉపమానం అర్జునుడు. ఆ గురి తప్పని విలుకాడు అంటే ఈ రెండింటిలో ఉండే సమాన ధర్మము గురి తప్పని విలుకాడు, గురి తప్పని విలుకాడు, గురి తప్పని విలుకాడు అనేటువంటిది రెండింటిలో ఉండేటువంటి సమాన ధర్మము. ఒలే అనేటువంటిది ఏమవడం జరుగుతుందంటే ఉపమా వాచకం అవడం జరుగుతుంది. ఈ నాలుగు ధర్మాలు ఉన్నాయి కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుందంటే పూర్ణోపమ అలంకారం అవుతుంది. ఇక్కడ పోలికను తెలిపే పదమేది? వలే. పోలికను తెలిపే పదమేది? సమాన ధర్మమేది? గురి తప్పని విలుకాడు. ఉపమేయమేది? ఏకలవ్యుడు. ఉపమానమేది? అర్జునుడు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ ఇచ్చాడు. తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లా అటు ఇటు తిరుగుతున్నారు. ఇక్కడ ఉపమేయమేది? తోటలో పిల్లలు. నెక్స్ట్ ఉపమానమేది? సీతాకోక చిలుకల్లాగా అటు ఇటు తిరుగుతున్నారు. అటు ఇటు తిరగడము, అటు ఇటు తిరగడం అనేటువంటిది సమాన ధర్మము. లాగా అనేటువంటిది ఏమవుతుంది? ఉపమా వాచకం అవడం జరుగుతుంది. సార్ ఉపమా వాచకాలు ఏమి మీరు చెప్పలేదు సార్ మాకు అని అంటే ఉపమా వాచకాలు మనకు చాలా ఉంటాయి.
వలే, పోలే, లాగా, లా, కరణి, భంగి, వలే, పోలే, లాగా, లా, కరణి, భంగి, పగిడి, మాడ్కి, విధము, రీతి, చందంబున. విధము, రీతి, చందంబున ఇవన్నీ కూడా ఏమవుతాయంటే ఉపమా వాచకాలే అవుతాయి. ఉపమా వాచకాలంటే ఒలే, పోలే, లా, లాగా అనేవే కాకుండా ఒలే, పోలే, లాగా, లా, కరణి, భంగి, పగిడి, మాట్కి, విధము, రీతి, చందంబున ఇవన్నీ కూడా ఉపమావాచకాలే. ఇవన్నీ కూడా ఉపమావాచకాలే. ఒలే, పోలే, లాగా, లా, కరణి, భంగి, పగిడి, మాట్కి, విధము, రీతి, చందంబున అనేటువంటివన్నీ కూడా ఉపమావాచకాలే అవడం జరుగుతుంది. ఉపమావాచకం అంటే ఓన్లీ ఒలే అనే కాదు, ఓన్లీ పోలే అనే కాదు, ఓన్లీ లాగా అనే కాదు. ఒలే, పోలే, లాగా, కరణి, భంగి, పగిడి, మాట్కి, విధము, రీతి, చందంబున ఇవన్నీ కూడా ఉపమావాచకాలే అవడం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ సుస్పష్టంగా అర్థం చేసుకోవాలి.
A P D S C school assistant biological science అభ్యర్థులందరికీ కూడా మన ఎస్ఎన్ఎస్ publications వారు Aristotle model test series program ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ప్రతిరోజు ఎగ్జామ్ అనేది నిర్వహించబడును. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబడుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే ఈ ప్రోగ్రామ్ అందిస్తున్నారు with four months validity. A P D S C school assistant రెండు వేల ఇరవై ఐదు ఫిజికల్ సైన్స్ అభ్యర్థులందరికీ మన ఎస్ఎన్ఎస్ publications వారు Rutherford model test series program ని నిర్వహించబోతున్నారు. ఇది డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించబడింది. ఈ ప్రోగ్రామ్ లో ప్రతిరోజు ఎగ్జామ్ సిరీస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభించబోతున్నారు. అండ్ ఈ ప్రోగ్రామ్ లో మీకు డైలీ ఎగ్జామినేషన్స్ అనేవి కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ మెగా dsc ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల కోసం మన ఎస్ఎన్ఎస్ publications వారు డెబ్బై ఐదు రోజుల ప్రణాళికతో రూపొందించిన ఛాలెంజ్ అనే మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని రూపొందించబోతున్నారు. ఇది ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మొదలవబోతోంది. అండ్ ప్రతిరోజు ఎగ్జామినేషన్స్ అనేవి ఈ ప్రోగ్రామ్ లో కండక్ట్ చేస్తారు. ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ కే ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో అవైలబుల్ గా ఉంది మన ఎస్ఎన్ఎస్ publications యాప్ లో.
ఏపీ మెగా dsc రెండు వేల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు English content and methods two thousand plus bits test series program ని ఫార్టీ డేస్ ప్లాన్ తో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో ముప్పై రెండు డైలీ టెస్టులు, ఆరు డివిజనల్ టెస్టులు, రెండు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామ్ కి ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ప్రోగ్రామ్ ని అందిస్తున్నారు with four months validity. School assistant English అభ్యర్థులకు మాత్రమే ఈ ప్రోగ్రామ్ రూపొందించబడింది. TELANGANA DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు బ్రహ్మాస్త్రం మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని తొంభై రోజుల ప్రణాళికతో రూపొందించారు. ఈ ప్రోగ్రామ్ లో డెబ్బై ఐదు డైలీ టెస్టులు, పది డివిజనల్ టెస్టులు, ఐదు గ్రాండ్ టెస్టులు నిర్వహిస్తారు. ప్రతిరోజు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ప్రతి ఎగ్జామినేషన్ తర్వాత దాని రిలేటెడ్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అప్లోడ్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి పదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. TELANGANA DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ను ప్రారంభిస్తున్నారు. నూతన సిలబస్ ఆధారంగా ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ప్రారంభిస్తున్నారు. జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ క్లాసెస్ ని ఫిబ్రవరి ఐదు నుంచి ప్రారంభిస్తున్నారు. డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తారు. ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని మీకు కేవలం మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with twelve books package. Telangana D S C S G T రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు జయం మనదే మెంటర్షిప్ ప్రోగ్రామ్ ని ఇంట్రడ్యూస్ చేశారు. నూతన సిలబస్ ఆధారంగా డైలీ లైవ్ క్లాసెస్ మరియు డైలీ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేస్తారు. ఈ ప్రోగ్రామ్ కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నారు వితౌట్ బుక్స్. అండ్ ఈ ప్రోగ్రామ్ ని ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి ప్రారంభిస్తున్నారు. R R B R R C group D level one full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana high court online full course కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P T R T S G T అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant అభ్యర్థులకు గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant Telugu content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. A P school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు biology content and methods all subjects package కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. A P school assistant social content and methods కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు English content and methods, psychology and Telugu all subjects package కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. A P school assistant physical science content and methods కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. TELANGANA DSC ఎస్జిటి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ కేవలం పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. TELANGANA DSC స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు Telugu content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో.
Telangana D S C school assistant గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆన్లైన్ ఫుల్ కోర్సు ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నారు. Telangana D S C school assistant biology content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు ఆరు నెలల వ్యాలిడిటీతో. Telangana DSC school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు social content and methods online full course కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆఫర్స్ అన్ని వినియోగించుకోవడానికి ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ publications యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన phone numbers eight zero seven zero triple five triple seven, nine zero three two zero six four eight double two. మరిన్ని ట్రెండింగ్ అండ్ యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన S N S publications social media platforms ని ఫాలో అవ్వండి.